హలో నమస్కారం, welcome to our channel amma deevena shailaja. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా welcome to today's vlog అండి. ఈరోజు vlog వచ్చేసి ఒక మంచి recipe, మన ఓల్డ్ మన అమ్మమ్మలు నానమ్మలు చేసే recipe గురించి, అలాగే ఇది చాలా హెల్తీగా మన రోజువారీ కార్యక్రమాలలో ఏ విధంగా దీన్ని ఉపయోగించుకోవాలి అనేది కూడా చెప్తాను. అలాగే ఉపయోగ ఉపయోగాలు, అది ఎలాగ తినాలి అనేది కూడా చెప్తానండి. కొత్తగా నా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. సబ్స్క్రైబ్ చేశాక బెల్ ఐకాన్ వస్తుంది, ఆ బెల్ ఐకాన్ని నొక్కేసేయండి. తర్వాత ఆల్ అని వస్తుంది, ఆ ఆల్ని కూడా నొక్కేస్తే అన్ని వీడియోలు షార్ట్స్ నోటిఫికేషన్ల రూపంలో వస్తాయి. మన ఛానల్ ఒక స్పిరిచువల్గా, డివోషనల్గా, అలాగే మోటివేషనల్గా, అలాగే ట్రెండ్కు తగినట్లుగా చేస్తున్నానండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి. Thank you for your support. నా ఛానల్ని చూ చూసే వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలండి. ఇక్కడ చూడండి, ఇవి మిల్లెట్స్ అండి. నేను పట్టుకున్నవి గడ్డి నువ్వులు. ఈ గడ్డి నువ్వులను మీ సైడు ఏమని పిలుస్తారు అలాగే కామెంట్లో తెలియచేయండి. ఈ మిల్లెట్స్ని మన రోజువారీలో ఎంత తీసుకుంటే అంత మంచిగా ఉంటుందండి మన ఆరోగ్యము. మన అమ్మమ్మల కాలం నాటి recipe చూపిస్తున్నాను. వీటిని verrinuvvulu అని కూడా అంటారు. ఈ వెర్రి నువ్వుల పంట ఎలా ఉంటుందంటే చాలా సినిమాలలో songs లో కనపడుతుందండి ఈ thota. చాలా సినిమాల్లో అంటే ఎల్లో కలర్, చిన్నగా ఎల్లో కలర్ పువ్వులు ఉంటాయి. మోకాళ్ళ ఎత్తు వరకే ఈ చెట్లు అంటే మొక్కలు ఉంటాయండి. చాలా beautiful గా చేస్తారు ఈ ఈ తోటలో సి సినిమాల్ని సినిమాల songs ని చాలా చిత్రీకరించారు. ఇవి వచ్చేసి ముఖ్యంగా ఆంధ్రాలో విశాఖ, అరకు ఏరియాలో ఈ గడ్డి నువ్వులను విరివిగా పండిస్తారు. ఇవి ఆంధ్ర సైడ్ అయితే, ఆంధ్ర వాళ్ళైతే verrinuvvulu అంటారు. ఆంధ్ర వాళ్ళు చూస్తున్నట్లయితే తప్పకుండా కామెంట్లో తెలియచేయండి, మీరు ఎలాగా వీటిని తింటారు, ఎలా తీసుకుంటారో తప్పకుండా తెలియచేయండి. అలాగే చూడండి, ఈ వెర్రి నువ్వులను ఈ విధంగా రోస్ట్ చేయాలండి. డ్రై రోస్ట్గా చేయాలి. మనం పల్లీలను ఎట్లా వేయించుకుంటామో అట్లా వేయించాలి. వీటిని వేంపుకున్న తర్వాత చల్లగా చేసినాక, అంటే ఒక ప్లేట్లో బాగా చల్లగా చేసుకోవాలి. ఒక ప్లేట్లో పెద్దగా ఒక పెద్ద ప్లేట్ తీసుకొని దాంట్లో వేసి ఇట్లా కలుపుతూ ఉండి చల్లగా అయ్యాక ఈ recipe ని తయారు చేసుకోవాలండి. వేడి వేడిగా ఉన్నప్పుడు చేసుకుంటే తొందరగా పురుగు పడుతుంది ఈ recipe. తప్పకుండా ఈ recipe ని తెలిసినట్లయితే కామెంట్లో తెలియచేయండి. ఇంకా ఏ విధంగా మీ సైడ్ తీసుకుంటారు. మా సైడ్ అయితే వీటిని గడ్డి నువ్వులు అంటారండి. గడ్డి నువ్వులు అని అంటారు. గడ్డి నువ్వులు అది గుజ్జు చేస్తారు, గడ్డి నువ్వుల పొడి చేస్తారు. అలాగే ఈ గడ్డి నువ్వుల పొడిని రొట్టెలో, జొన్న రొట్టెలో పెట్టుకొని తింటారండి. ఈ జొన్న రొట్టె ఈ పొడిని ఈ పొడిలో కొద్దిగా పెరుగు లేకపోతే మజ్జిగ వేసుకుంటారు. కొద్దిగా తడి నూనె బదులు నూనెలు ఎంత తక్కువగా వాడితే అంత మంచిదండి. ఇప్పుడున్న నూనెలు అన్నీ కల్తీమయంగా ఉన్నాయి. ఎంత మంచి బ్రాండ్ అయినా సరే అవి ఏమంటారు బ్రాండెడ్ అయినా అన్నట్లా అవే ఉన్నాయి. తక్కువ రేటుకి ఎట్లా వస్తాయండి? పల్లీలు అయితే చాలా రేటు ఉన్నాయి.
ఈ గడ్డి నువ్వులను కూడా కూరలలో విరివిగా వాడుకోండి. నూనె బదులు ఇవి, దీంట్లో నూనె రిలీజ్ అవుతుందండి. ఈ గడ్డి నువ్వులను ఇంగ్లీష్లో nigerseeds అంటారంట. N I Z E R niger niger seeds అంటారు వీటిని. వీటిని రొట్టెలో రొట్టెలో సన్నగా ఉల్లిపాయలు తరుగుకొని ఈ పొడి వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. రొట్టెకు రోల్లాగా చేసుకొని తినాలండి. అలాగే బ్రెడ్లో కూడా ఈ గడ్డి నువ్వుల పొడిని బ్రెడ్లో కూడా పెట్టుకొని, ఒక బ్రెడ్ మీద పెట్టుకొని ఇంకో బ్రెడ్ మూసి కొద్దిగా నెయ్యి, సన్నగా తరిగిన ఉల్లిపాయలు, చిన్ చాలా మంచిగా ఉంటుందండి టేస్ట్ అయితే. తెలియని వాళ్ళైతే ట్రై చేసి చూడండి, తిన్నాక కామెంట్ చేయండి మీరు కూడా. నేను ఇక్కడ విధానం చూపిస్తున్నాను, మీరు కూడా ఇట్లా ట్రై చేయండి. తెలియని వాళ్ళు కూడా ట్రై చేసి తినండి, తప్పకుండా తినేటందుకు ట్రై చేయండి. ఎందుకంటే ఇవి మిల్లెట్స్ చాలా హెల్తీ ఫుడ్ అండి. మనము కూరల్లో కూడా నూనె బదులు ఇవి వేసుకోండి. అంటే మనం పల్లీల పొడి, కొబ్బరి పొడి వేసుకుంటాం కదా గ్రేవీ కూరగాయల లోపల, అలాగే దీన్ని కూడా ఈ పొడి కొట్టుకొని గ్రేవీ లాగా యూజ్ చేసుకోవచ్చు. దీని దీంతో చింతకాయల గుజ్జు కూడా తయారు చేస్తారు, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇక్కడ చూడండి, వీటిని డ్రైగా రోస్ట్ చేసుకోవాలని చెప్పాను కదా. ఒక ప్లేట్లో చల్లారాక వీటికి ఎల్లిపాయలు రెండు గడ్డలు, ఇక్కడ పావు కిలో తీసుకున్నానండి. పావు కిలో అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ గడ్డి నువ్వులకి ఒక రెండు గడ్డలు ఎల్లిపాయలు, ఎల్లిగడ్డ అంటారు కదా, ఆ రెండు ఎల్లిపాయలు, రెండు ఎల్లిపాయ గడ్డలు తీసుకొని ఒలుసుకోవాలి. ఒలిచినాక ఆ పొట్టును కూడా ఏ విధంగా ఉపయోగం చేయాలో వచ్చే వీడియోలో చెప్తానండి. ఇంకా కొత్త వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నచ్చినట్లయితే లైక్ చేయండి. మీకు ఈ రెసిపీ తెలిసినట్లయితే కూడా కామెంట్ చేయండి. ఇక్కడ చూడండి, జీలకర్ర తీసుకున్నాను, రెండు గడ్డల ఎల్లిపాయలు తీసుకున్నాను, ఉప్పు తీసుకున్నాను, కారం పొడి, పసుపు, ఇంతే. ఇంకా ఈ గడ్డి నువ్వులు చల్లగయ్యాక మిక్సీలో వేసుకొని ఎల్లిపాయలు ఇవన్నీ ఈ ఇక్కడ చూపించిన ఇంగ్రీడియంట్స్ తీసుకొని గ్రైండ్ చేసుకొని ఒక మంచి గాలి చొరబడని గాజు సీసాలో భద్రపరచుకోవాలండి. ఇంకొక విషయం ఇక్కడ చిట్కా చెప్తాను వినండి. మనము ఎంత ఇప్పుడు చూపించాను కదా రోస్ట్ చేసేది బాండి కడాయి ఉంది కదా, అది ఐరన్ది, iron తవాలు వాడండి. ఐరను, ఇత్తడి, ఇను ఇనుమువి, అలాగే రాగివి, స్టెయిన్లెస్ స్టీల్ వాడండి పాత్రలు. అల్యూమినియం ఉంటుంది కదా, అల్యూమినియం అవాయిడ్ చేయండి. అలాగే ప్లాస్టిక్ని సాధ్యమైనంత వరకు అవాయిడ్ చేయండి. షాప్కి వెళ్ళేటప్పుడు బట్ట సంచులు తీసుకొని వెళ్ళండి. ప్లాస్టిక్ ఇస్తారు షాప్ వాళ్ళు, నేనైతే వద్దులేండి, ఈ నేను బ్యాగ్ బ్యాగ్ తీసుకొని వెళ్తాను, మీరు కూడా అలాగనే బ్యాగ్ తీసుకొని వెళ్ళండి. ఇక్కడ చూడండి, రెడీ అయింది మన రెసిపీ గడ్డి నువ్వుల పొడి. ఈ పొడిని అన్నం జతకి వేడివేడి అన్నంలోకి నెయ్యి కలుపుకొని తింటే సూపర్ ఉంటుంది. ఈ గడ్డి నువ్వులు కూడా ఏంచేటప్పుడు మేము మా పెద్దవాళ్ళు, మా నాయనమ్మ వాళ్ళు ఏంచు ఏంచేటప్పుడే తీసుకొని గు గుప్పెడు గుప్పెడు తీసుకొని తిన్ తినేవాళ్ళము మేమైతే. చాలా టేస్ట్గా ఉంటాయి. కొత్త వాళ్ళకు ఎట్లా ఎంచాలి, ఎప్పుడు బంద్ చేయాలి పొయ్యి అని తెలియదు కదా. చిటప సేమ్ తెల్ల నువ్వులు ఎట్లా చిటపటలాడుతుంటాయో అట్లా చిటపటలాడుతుంటాయి. ఒక కమ్మటి వాసన వస్తుంది, అప్పుడు బంద్ చేయాలండి. ఈ చిన్న చిట్కాలే ఇవన్నీ. ఇంకొకటి, మనం నాన్ స్టిక్ ఐటమ్స్ కూడా బంద్ చేసేయండి. మీరు iron వి వాడుకోండి, ప్లాస్టిక్ బాటిల్స్లో నీళ్ళు తాగొద్దు. ఇంకొకటి, మనం బయట నుంచి టిఫిన్స్ తెచ్చుకునేటప్పుడు ప్లాస్టిక్లో కవర్ చేసిస్తారు కదా, చట్నీలు కానీ సాంబార్లు వేడి వేడివి ప్లాస్టిక్ కవర్లు వేసిస్తారు కదా. మనకు నియర్ బై ఉంటేనేమో, మన ఊర్లో సొం ఉంటేనేమో ఎప్పుడో ఒకసారి తీసుకోవడం అయితే తప్పదండి. మేము కూడా తింటాం బయటి ఫుడ్. కాకపోతే మన పాత్రలు ఉంటాయి కదా, టిఫిన్ బాక్సులు తీసుకెళ్ళండి సాంబార్ కోసము. అలాగే ప్లాస్టిక్ మొత్తం అవాయిడ్ చేయండి మీ హెల్త్ కోసం, మన హెల్త్ కోసమే చెప్తున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. ఈ గడ్డి నూనెల వల్ల calsium, iron డెఫిషియన్సీ, అలాగే animia, రక్తహీనత తగ్గుతుందండి. మనకు hb లెవెల్స్ పెరుగుతాయి, ఆరోగ్యంగా ఉంటాము. అట్లాగే పెయ్యి నొప్పులు కూడా తగ్గుతాయండి. ఒళ్ళు నొప్పులు ఉంటాయి కదా చాలామందికి. అలాగే బాలింతలు కూడా ఈ గడ్డి నువ్వుల పొడిని తీసుకోవాలండి. కొద్దిగా హెల్త్ ప్రాబ్లం ఉందండి నాకు, టైఫాయిడ్ నుంచి జలుబు, దగ్గు, ఒళ్ళు నొప్పులు ఉన్నాయి. ఈ టైంలో ఇట్లా గడ్డి నువ్వుల పొడి చేసుకొని ఈ రొట్టెకు వేడివేడి అన్నంలో తీసుకుంటే చాలా మంచిగా ఉంటుందండి. అలాగే బ్రెడ్ తీసుకొని కూడా కొద్దిగా నెయ్యి వేసుకొని ఈ గడ్డి నువ్వుల పొడి వేసుకొని బ్రెడ్లో కూడా రోల్ చేసుకొని తినండి. చాలా సూపర్గా ఎక్సలెంట్గా ఉంటుంది. Thank you for your support అండి. ముందు ముందు మంచి వీడియోలతో వస్తాను.